Hi hello welcome to our YouTube channel. Hi friends, అందరు బాగున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి టైంలో అంటే పండగ రోజు మా వెంచర్లో అనగా KPHB 4th ఫేజ్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఇక్కడ చాలామంది లేడీస్ అందరూ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు ముగ్గులు వేశారు. నాకు ఇందులో సెకండ్ ప్రైజ్ వచ్చింది. సో నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో రికార్డ్ చేశాను. సో మీకు ముగ్గులన్నీ చూపిస్తాను, ఎవరెవరు ఏమేమి ముగ్గులు వేశారో. ఈ కాంపిటీషన్ వచ్చేసరికి 4:30కి స్టార్ట్ చేశారు, 5:30కి ఎండ్ చేశారు. ఓన్లీ 1 అవర్ టైం ఇచ్చారు. 1 అవర్లో ముగ్గు వేయమన్నారు. సో అందులో వేసిన వాళ్ళకి కొంతమందివి సెలెక్ట్ చేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ని సెలెక్ట్ చేశారు. నా ముగ్గు నేను చూస్తాను, ప్లీజ్ వాచ్. ముగ్గు ఎప్పుడో వచ్చామండి, కానీ మేము వచ్చిన 1 అవర్కి స్టార్ట్ అయింది. చాలా టైం పట్టింది స్టార్ట్ చేయడానికి. అంటే ఇంకా చాలా మెంబర్స్ లేటుగా వచ్చారు కాబట్టి 4కి స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ 2 అన్నారు, బట్ చాలామంది రాలేదు, లేటుగా వచ్చారు. అందుకే 4:30కి స్టార్ట్ చేశారు. 4:30 to 5:30 close అయిపోయింది. ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయారు. అప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేశాను. సో మీ అందరికీ చూపెడదామని. నా ముగ్గు లాస్ట్కి ఉంటుంది, మీకు చూపిస్తాను. వెయిట్, this is my ముగ్గు. <laughs> బాగుందా? ఆ సైడ్లో ఎవరో చెరిపారండి. ఇది నా ముగ్గు 43. వీళ్ళందరూ నా పక్కకున్న వాళ్ళందరూ నా ఫ్రెండ్స్ కూడా వేశారు. చాలామంది వేశారండి. థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఆల్రెడీ ఆ ముగ్గు మనం క్రాస్ అయిపోయాము, తనకు వచ్చేసింది. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి స్టార్టింగ్లో ఉన్న ముగ్గు చాలా బాగా వేశారు ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
సో బాగున్నాయి కదా ఫ్రెండ్స్ ముగ్గులు. ఈ ముగ్గుకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఈ ముగ్గుకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. సో చాలా బాగున్నాయి కదా. మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో తీశాను. సో మీరు ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ షేర్ కంపల్సరీ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి, ఓకేనా?